ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. గాయత్రి మాత గొప్పతనం తెలిపే ఒక కథ నాకు చాలా ఇష్టమైంది. అది ఈరోజు మీ అందరితోనూ పంచుకుంటాను. ఒక బ్రాహ్మణుడు ఉంటాడు, పరమ నిష్ఠాగరిష్ఠుడు. త్రికాల సంధ్యల్లోనూ గాయత్రి జపం చేస్తూ ఉంటాడు. కానీ అతనికి ఏమీ అంతగా అలా గాయత్రీదేవి యొక్క వైభవము అయినా అంటే కృపా కటాక్షాలు, డబ్బులు రావడము, ధనవంతులు అవడము, పేరు ప్రఖ్యాతులు ఏమీ వస్తున్నట్టు అనిపించదు. నాకేమీ శక్తులేం రావట్లేదు, ఊరికే జపం చేస్తున్నానని బాధపడుతూ ఉంటాడు. అయితే ఇంకొక అతను, కళ్ళు తీసే అతను ఒక మంత్రం చదివి చెట్టు కొమ్మ మీద నుంచి కొండని కిందకి తల్లకిందులు చేసి అందులో ఆ కళ్ళును పట్టుకుని మళ్ళీ ఆ కుండని మామూలుగా చేస్తూ ఉంటాడు. ఇతను చేయడం అంతా చూసి అతను, నువ్వు ఏ శక్తిని ఆరాధిస్తున్నావో నాకు చెప్పు అంటే, అయ్యా ఇది నీచ శక్తి, నీలాంటి వాళ్ళకి ఇది తగదు అంటాడు. కాదు, మా గాయత్రిని ఎంతగా పూజిస్తున్నా కూడా నాకు ఇలాంటి శక్తులు అద్భుతాలు ఏమీ జరగట్లేదు, నేను నీ శక్తిని ఆరాధిస్తాను, నాకు ఇలాంటి అద్భుతాలు కావాలి అంటాడనమాట. అంటే సరేనని మీరు మద్యం తాగాలి, మాంసం తినాలి, ఇంకా నీచ పనులు ఎన్నో చెయ్యాలి అని చెప్పంటే ఇతను గాయత్రిని పక్కన పెట్టేసి ఆ కళ్ళు అతను చెప్పిన పనులన్నీ చేస్తాడు. అయినా కూడా ఆ కళ్ళు అతని దేవత ఇతన్ని కరుణించదు బ్రాహ్మణుడి. ఎందుకు ఇలా జరుగుతుందంటే ఆ కళ్ళు తీసే అబ్బాయి దేవతను అడిగితే అతను చెప్తాడు, అతను పూజించిన గాయత్రి మాత ఇప్పటికీ శక్తివంతంగా ఉండి అతన్ని రక్షిస్తుంది అని. ఇది గాయత్రి మాత యొక్క రక్షణ. గాయత్రి మాతను మనం మధ్యలో వదిలేసిన అమ్మ మనల్ని మధ్యలో వదలదు, పరిపూర్ణంగా ఆమె కరుణా కటాక్షాలతో రక్షిస్తూ ఉంటుందన్నమాట. ఆమె రక్షణ ఉన్న విషయం మనకు తెలియకపోవచ్చు, కానీ ఆమె తప్పకుండా రక్షిస్తుంది అనేది ఈ విషయం ఈ కథ ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, ఎవరైనా చెడు మార్గంలో ఉంటే అమ్మ నెమ్మదిగా వారిని చెడు మార్గంలోంచి మంచి మార్గంలోకి తీసుకొచ్చి ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి తప్పకుండా ప్రేరేపణ కలిగిస్తుంది. అందరికీ గాయత్రి మాత ఆశీస్సులు లభిస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. నమస్కారం.